ఎవరెస్ట్ ఎంటర్టైన్మెంట్స్ నటరత్నాలు ఈ మూవీ ఈ నెల పదిహేడో తారీఖున మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో, అట్లా బళ్ళారి, కర్ణాటక అన్ని ఏరియాల్లో ఈ సినిమా ఈ నెల పదిహేడో తారీఖున ఫ్రైడే రోజు రిలీజ్ అవటం జరుగుతుంది. అయితే ఏంటంటే ఈ సినిమాకి సహకరించిన డిస్ట్రిబ్యూటర్లందరికీ, వాళ్ళు రిలీజ్ చేస్తూ నాకు సహకరించిన డిస్ట్రిబ్యూటర్లందరికీ కూడాను, ఆల్ రెండు తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లకి, ముఖ్యంగా రాధామాధవి ఫిలిమ్స్ రామకృష్ణ అన్నయ్య గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లాగే ఈ నైజాం ఏరియా రిలీజ్ చేస్తున్న ఋషికేశ్వర ఫిలిమ్స్ ఎం వేణుగోపాల్ గారికి, ఎన్టీఆర్ శ్రీనివాసరావు గారికి, ఎన్టీఆర్ సింగ్ గారు కూడా చాలా సీనియర్ మోస్ట్ డిస్ట్రిబ్యూటరు, అట్లాగే అన్నయ్య రామకృష్ణ గారు కూడా చాలా సీనియర్ మోస్ట్ డిస్ట్రిబ్యూటరు. ఒక పెద్ద డిస్ట్రిబ్యూటర్స్ నుంచి ఈ సినిమాని నేను రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, కర్ణాటకలోనూ అన్ని ఏరియాల నుంచి కూడా నేను అన్ని ఏరియాలకు నేను రిలీజ్ చేయటం చాలా సంతోషంగా, హ్యాపీగా ఉంది. నూట యాభై నుంచి రెండు వందల థియేటర్ల వరకు మన డిస్ట్రిబ్యూటర్లు ప్లాన్ చేసే సినిమాని రిలీజ్కు రిలీజ్కి తీసుకొచ్చారు. పదిహేడో తారీఖున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ప్రేక్షకులంతా చూసి డైరెక్టర్గా నన్ను, మా యూనిట్ని, మా ప్రొడ్యూసర్స్ని అందరినీ బ్లెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు సీనియర్ ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ గారు ఈ మన నటరత్నాల చిత్రాన్ని టీజర్ లాంచ్ చేయడం జరిగింది. మనస్ఫూర్తిగా అన్నయ్య సి కళ్యాణ్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నన్ను ఎప్పటి నుంచో చాలా సంవత్సరాలుగా అన్నయ్య నన్ను చూస్తూ ఉంటారు. అన్నయ్య నన్ను తమ్ముడు తమ్ముడు అంటూ చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ నా సినిమాని ఎప్పుడు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు అన్నయ్య గారు. ఒక మంచి మనిషి, మనసున్న మనిషి సి కళ్యాణ్ గారు. ఆయన బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉంటాయి, ఉండాలి. లైఫ్ లాంగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నంతకాలం మా అన్నయ్య కళ్యాణ్ గారు బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని కోరుకుంటూ, మా అన్నయ్య కళ్యాణ్ గారు కూడాను చాలా హ్యాపీగా ఆయన ఆయన కూడా ఎప్పటికీ ఇట్లాంటి మాలాంటి దర్శకుల్ని, అట్లాగే చిన్న నిర్మాతల్ని ఆయన ఎంకరేజ్ చేస్తున్నందుకు ఆయనకు మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ చిత్రాన్ని ప్రేక్షకులంతా కూడా రేపు పదిహేడో తారీఖు రిలీజ్ అయిన తర్వాత అందరూ కూడాను ఈ చిత్రాన్ని చూసి ఆదరించి మా టీంని బ్లెస్ చేసి, అట్లాగే నిర్మాతలకి ఫైనాన్షియల్గా కూడా ఈ సినిమా మంచి డబ్బు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేక్షకులందరూ కూడా మనం మరొకసారి నేను మనస్ఫూర్తిగా నేను వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ చిత్రాన్ని ఎంకరేజ్ చేయండి. ఈ చిత్రంలో, ఈ నటరత్నాల చిత్రంలో బిగ్ బాస్ ఫేమ్ ఇనయా సుల్తానా ఒక హీరోయిన్గా యాక్ట్ చేసింది. తర్వాత సుదర్శన్ రెడ్డి, రంగస్థల మహేషు, తాగుబోతు రమేషు, అట్లాగే ఒక కొత్త కుర్రాడు అర్జున్ తేజ, అట్లాగే విలన్గా టైగర్ శేషాద్రి గారు, వీళ్ళంతా కూడాను, అట్లాగే మన అర్చన, హీరోయిన్ అర్చన, వీళ్ళంతా కూడా మంచి కాస్టింగ్తో సినిమా చేయటం జరిగింది. ఒక మంచి టైం చూసుకొని సినిమాని రిలీజ్ చేద్దామని ఇప్పటివరకు మేము వెయిట్ చేశాము. కాబట్టి ప్రేక్షకులకి ఇది మంచి సినిమా అవుతుంది. యూత్ బాగా ఈ సినిమాని కనెక్ట్ అవుతారని మేము అందరం మా టీం అంతా కూడా నమ్మకంతో ఉన్నాము. ఈ సినిమా తప్పకుండా హిట్ చేస్తారు, సక్సెస్ చేస్తారు. మా అందరికీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల